So మనం మొన్నటి నుంచి కూడా ఏ రాశి వారు ఏ నెంబర్ లక్కీ నెంబర్, ఏ కలర్ లక్కీ అనేది మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి చిన్న మీకు ఇన్ఫర్మేషన్ నేను ప్రతిసారి ఎందుకు చెప్తానంటే, జాగ్రత్త. వాళ్ళకి పాపం చెప్పినప్పుడు కొన్ని వాళ్ళు ఫాలో అవుతారు, కొన్ని ఫాలో కారు. సో ఏదో ఒక ఇన్సిడెంట్, ఇప్పుడు మీరు చాలామంది చూడండి, వెహికల్ వెళ్తూ వెళ్తూ ఆగున్న దాన్ని బండిని గుద్దటం ఏంటి, కొత్త బండి వాళ్ళు మళ్ళీ కారు ఉన్నది, బ్రేకులు ఫెయిల్ అయినాయి, అది ఇది పాత బండి అనుకుంటేనేమో అది వేరు. బండ్ల మీదకి వెళ్ళి వెళ్తురు, సడన్గా అటు ఇటు వచ్చేయటము, ఎన్ని యాక్సిడెంట్లు చూస్తున్నా అంటే నాకు భయం వేస్తుంది నాకు కూడా, నేను కూడా ఎక్కడ ట్రావెల్ చేయాలంటే. కాబట్టి అసలు ఏ టైంలో మనం కొనాలి, ఏ కలర్ కొనాలి, ఏ నెంబర్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి మన లైఫ్లో. ఎందుకంటే నీ నీ జీవితంలో మనం కనీసం రోజుకి ఒక మూడు నాలుగు గంటలన్నా బండి మీద తిరుగుతాం పనుల మీదకి. మరి అదే నీకు అదృష్ట సంఖ్య లేకపోతే, నీకు అదృష్టం కలిసి వచ్చే రంగు లేకపోతే ఏం పని చేస్తుంది చెప్పండి? అది ఎక్కడికి వెళ్ళినా సరే కానీ డిలే అవుతుంది కదా అది. కాబట్టి ఆలోచించండి ఒకటికి రెండు సార్లు. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే ధనుర్రాశి వారు. ధనుర్రాశి వారికి ఇక్కడ మనం మ్యాక్సిమం ఏంటంటే డార్క్ షేడ్స్ కూడా అవాయిడ్ చేయాలి. బట్ కొన్ని సందర్భాలలో వీళ్ళకి బ్లాక్ అండ్ రెడ్ కూడా మంచి యోగాన్ని అందిస్తుంది ధనుర్రాశి వారికి కొన్ని సందర్భాలలో. కాబట్టి ఇక్కడ కూడా మనం డెప్త్గా అనలైజేషన్ చేసిన తర్వాతే చూసుకోవాలి. లేదనుకుంటేనేమో ఇక్కడ మ్యాక్సిమం వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి కన్సిడర్ చేసుకోవచ్చు ఫోర్ డిజిట్స్లో three number, three five six eight nine, three five six eight nine వీళ్ళకి లక్కీ నెంబర్. వన్ కూడా కలిసి వస్తుంది, కలిసి రాదన్నట్టు కాదు. కానీ కొన్ని సందర్భాల్లో ఏం చేస్తుంది అంటే సడన్లీ ఏదో ఫైనాన్షియల్ లాసెస్ తీసుకొస్తుంది వన్ నెంబర్ కూడా. ఎందుకంటే ధనుర్రాశి వారు కూడా దూబల రాశిది కాబట్టి తొందరపాటు ఎక్కువ, అగ్రెసివ్గా ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు వీళ్ళ వన్ నెంబర్ని యాక్టివేట్ చేయాలి అంటే కొంచెం ఆలోచించాలి. అందుకని ఏంటంటే చూసుకోవాలి మనం అక్కడ మ్యాక్సిమం చూసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఒకవేళ వన్ నెంబర్ యాక్టివేట్ చేయొచ్చు, లేదంటేనేమో నైన్ నెంబర్ యాక్టివేట్ చేయొచ్చు. అంటే వాళ్ళకి ఎలా మనం యాక్టివేట్ చేస్తే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అనేది మనం ఫస్ట్ చూసుకోవాలి. ధనుర్రాశి వారికి వాళ్ళ జాతకం చూస్తే పర్ఫెక్ట్ ఉంటుంది. ఒకవేళ జాతకం లేదు అంటే చేతిరేఖలు, మళ్ళీ వారి యొక్క నామ నక్షత్రము, ఇంటి నక్షత్ర ఇంటి ఇంటి పేరు రెండు కంబైన్ చేసి అప్పుడు వాళ్ళకి నేను ఒక నెంబర్ అనేది ఇస్తాను. అది నా సబ్జెక్ట్ అనమాట. సో ఈ నెంబర్, ఈ కలర్స్ మీకు పనిచేస్తాయి. ఇంకో జాగ్రత్త, ఒకవేళ మీరు వెహికల్ కొంటున్నారు మీరు వెహికల్ కొంటున్నారు అంటే కొనేటప్పుడు మీరు అబ్జర్వ్ ఏం చేయండి అంటే మీ ఇంట్లో ఎవరన్నా అబ్రాడ్ వెళ్ళేది ఉందా, హైయర్ స్టడీస్కి కానీ జాబ్ పర్పస్ కానీ ఎవరన్నా అబ్రాడ్ వెళ్ళేది ఉందా. ఒకవేళ ఇక్కడే హైయర్ స్టడీస్ చేస్తున్నాడు, పీజీ చేస్తున్నాడు, పిహెచ్డి చేస్తున్నాడు, సంథింగ్ ఇక్కడ చేస్తున్నాడు, ఒక్కసారి మీ యొక్క డి టెన్ చార్ట్ ఒకటి తీయండి. ఆ డి టెన్ చార్ట్లో రాహు శని పొజిషన్ ఎట్లా ఉందో చూసుకోండి. డి టెన్ చార్ట్లో రాహు శని పొజిషన్ చూసుకొని అప్పుడు ఒకవేళ వారి యొక్క దశ అంతర్దశ ఏమైనా నడుస్తుందా, వాళ్ళ పొజిషన్ గుడ్ ఉందా తీసుకో వెహికల్, వాళ్ళ పొజిషన్ బ్యాడ్ ఉంది, వాళ్ళ దశ అంతర్దశ నడుస్తుందా అవాయిడ్ చేయండి. ఎందుకంటే శని రాహు నెగిటివ్ ఉన్నప్పుడు వాహనం చాలా డిస్టర్బ్ చేస్తుంది, దెబ్బలు తగిలటము, ఆ వాహనం మీద ఫ్రాక్చర్ కావటము, చాలా ఇన్సిడెంట్స్ ఉంటాయి. కాబట్టి డి టెన్ చార్ట్ అనలైజ్ చేసిన తర్వాత రాశి చక్రం అన్నీ చెప్పదండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది ఒక్కొక్క దాంట్లో. ఇప్పుడు భార్యాభర్తలు కలిసి ఉంటారా లేదా అంటే జ్యోతిష్యులు అందరు చెప్పేది ఏంది, స సప్తమాధిపతి ఎట్లున్నాడో చూసుకో. ఓరి అమ్మ, నవాంశంలో భాగ్యాధిపతి ఎట్లున్నాడో ఫస్ట్ చూడు రాదు. నవాంశంలో తొమ్మిదో రాశికి అధిపతి ఎలా ఉన్నాడో అది చూడు. వివాహం ఎట్లుంటుంది కాదు, వివాహం జరిగిన తర్వాత ఎన్ని రోజులు కలిసి ఉంటారు అనేది కూడా చూడాలి కదా. సంవత్సరం ఉంటారా, రెండు సంవత్సరం ఉంటారా, మూడు సంవత్సరాల తర్వాత పిల్లోడు పుట్టిన తర్వాత విడిపోతారా, అది కూడా చూడాలి కదా. అదేం చూడకుండా ఆ సప్తమాధిపతి బాగున్నాడు పో పెళ్ళి చేసుకోపో అంటాడు, మళ్ళీ మళ్ళీ ఎందుకు విడిపోతారు వాళ్ళు? ఆలోచించండి మీరు. ఇది ఇది చాలా డెప్త్కి వెళ్ళాలి. సబ్ డివిజనల్ చార్ట్స్ ఉంటాయి, అష్టవర్గం ఉంటుంది, ఈ యొక్క నక్షత్ర కలయిక ఉంటుంది, అలాగే గుణగణాలు మనం చూసుకుంటాము. ఈ అన్నీ అనలైజ్ చేసి మనం ఒక్కొక్క చార్ట్ ఒక్కొక్క రిప్రజెంటేషన్ ఉంటుంది. సో దాన్ని అనలైజ్ చేసేది మనం. అవేం చూడకుండా ఇది చేసేసుకోపో, ఇది అయితే పో అంటే అట్లా కాదు. మనం తెలుసుకొని చేసినట్టయితే మీకు కూడా రిజల్ట్ పర్ఫెక్ట్ ఉంటుంది.